వంకాయ, ములక్కాయ, ఎండు చేప వండుతున్నానండి. వంకాయ, ములక్కాయ, టమాటా వండుతున్నాను. చాలా బాగుంటుందండి కూర. చేసి చూపిస్తాను. ఇప్పుడు కూరగాయలు కట్ చేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు చాలా ఘాటుగా ఉంది. వంకాయ నీళ్ళల్లో ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని కండ్రెక్కకుండా కోసుకోవాలి. మా వీడియోలు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఇదిగోండి వంకాయ, ఉల్లిపాయలు, ములక్కాయలు, టమాటా, మెత్తళ్ళు ఇవి వేసి కూర వండుతానండి.
వంకాయ ములక్క టమాటా బాగుంటుంది. మందులు మెత్తలు. వంకాయ ముక్కలు, ములక్కాయ టమాటా కూడా వేసేస్తాను. ములక్కాయలు, టమాటాలు మొత్తం ఇలా వేసేసేయాలి. ఇదిగోండి, వేడి నీళ్ళు మరిగినాయి కదా. వేడి నీళ్ళు మరిగినప్పుడు మనం ఈ చేపలు వేసుకోవాలి. మెత్తళ్ళు అన్ని సరిపోతాయి. అవి బాగా నాని దాని మీద ఉన్న మట్టి అంతా వచ్చేస్తుంది. ఇసుక కూడా ఏమి ఉండదు అనమాట. పసుపు వేస్తాను. పసుపు స్పూన్ వేసుకున్నాము. ఇది బాగా మగ్గిన తర్వాత కారం ఉప్పు వేస్తాను. ఈ వేడి నీళ్ళు పోసాం కదా, చేయి పెట్టలేం కాబట్టి ఇలా ఫస్ట్ ఇలా వంపేసుకోవాలి. ఇది ఎంత మట్టి, ఎంత ఇసుక వస్తుందో. ఆ వేడి నీళ్ళు పోయిపోతే అది పోదన్నమాట.
మంటలు వస్తే చాలు మాడిపోతుంది. వేసేస్తామండి. సరే. కొంచెం వాటర్ పోసుకోవాలి. లోపు ఉడుకుతూ ఉంటుంది కూర. ఈ మెత్తళ్ళు చేపలతో పాటు వేపుకున్నాం అనుకో, పొడుము పొడుము అయిపోతాయి. అట్లా కాకుండా విడిగా వేపేసి మనం కూర సగం అవుతుంది అన్నప్పుడు కలిపేసుకోవాలి. ఎర్రగా వేపుకోవాలి. ఆ కూరతో పాటు వేసేసాం అనుకోండి, అవి బాగోవు. అట్లా కాకుండా విడిగా వేపుకొని మనం కూర దగ్గర పడుతుంది అన్నప్పుడు ఇవి కలుపుకోవాలి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. దగ్గరికి అయిపోయింది కదండి. ఇలా దగ్గరికి అయిపోయినప్పుడు మనం ఈ చేపలు కలిపేసుకోవాలి.
ఇలా చక్కగా అన్నంలో మనం ముద్ద ముద్దకి చక్కగా చేపలు తగులుతాయి. మనం అన్ని చేపలు వేసుకుంటే బాగుంటుందండి కూర. కూర చాలా బాగుంటుంది. మెత్తళ్ళ కూర, ములక్కాయ, వంకాయ, టమాటా మెత్తళ్ళు వేసి వండానండి. చాలా బాగుంటుంది కూర. అయిపోయిందండి ఈ కూర. ఇదిగోండి సరుకులు తీసుకొచ్చాము, సరుకులు చూపిస్తాను. ఇది వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ అండి, టాప్ లోడు. పప్పు ఉండలు, ఎల్లుల్లిపాయలు, సబ్బులు 2 బాక్సులు, టీ పొడి ఒకటండి. మసాలా చెప్పాను, ఇది తెచ్చారండి మసాలా. నేను ఇదైతే ఉంది, మసాలా కావాలని. ధనియాలండి, ఇవి చెక్క, లవంగాయ, యాలక్కాయలు ఇవన్నీ కలిపి ఒక 10 రూపాయలు, మొత్తం ఒక్కొక్కటి 10 రూపాయలు, 3 ప్యాకెట్లు తీసుకున్నా. ఉప్మా చేసుకోవడానికి ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ అండి. ఎండుమిర్చి తాలింపులకు కానీ దేనికైనా ఉంటాయని తీసుకున్నాను. నల్లగారం కొట్టాలండి, దానికోసం తీసుకున్నాను. వేరుశనగపప్పు కేజీ, ఇడ్లీ రవ్వ అండి కేజీ ఇడ్లీ రవ్వ. పంచదార 2 కేజీలు, పంచదార 2 కేజీలు అండి. గోధుమ పిండి ప్యాకెట్లు. ఇది బొంబాయి రవ్వ. ఇదిగోండి గోధుమ పిండి ప్యాకెట్లు 2. ఇవన్నీ సరుకులు తెచ్చుకున్నది ఈరోజు. ఇదిగోండి వంకాయ, ములక్కాయ, టమాటా మెత్తళ్ళు వేసి వండాను ఈరోజు కూర చూడండి. ఇదిగోండి ఈరోజు తెచ్చిన సరుకులు ఇవి. ఇదేనండి వీడియో. వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ ద్వారా మీరు తెలియజేయండి మాకు.
ఇడ్లీ రవ్వ ఇలా సన్నగా అలా ఉండాలి. డీమార్ట్లో ఇడ్లీ రవ్వ సన్నగా ఉండాలి. అది బొంబాయి రవ్వ తెలియదు, ఇడ్లీ రవ్వ తెలియదు, అట్లా ఉంటుంది డీమార్ట్లో. ఇడ్లీ రవ్వ బాగోదు డీమార్ట్లో. మరి విడిగా ఏమైనా ప్యాకెట్లో బాగుంటుందేమో కానీ మామూలుగా విడిగా అయితే బాగోదు అస్సలు. కత్తిర్లు తెగట్లే. పంచదార లావుగా బాగుంది కొట్లో, బాగుంటుంది ఆ కొట్లో పంచదార లావుగా బాగుంది. లావు పంచదారే తీయగా ఉంటుంది, సన్న పంచదార చప్పగా ఉంటుంది. అవును, స్టోర్లో ఎప్పుడైనా ఇస్తారు కదా, ఆ పంచదార చప్పగా అనిపిస్తుంది. కత్తిరి కూడా టెక్నిక్ ఇట్లా అంటే ఇది దూరుతుంది. మనం కిరాణా షాప్కి వెళ్తే కిరాణా షాప్లో మనకి ఎంత అవసరం అవుతుందో అంత తెచ్చుకుంటాం. మనం రాసిన బిల్లు వరకు తెచ్చుకుంటాం. ఒకవేళ ఏదైనా ఒకటి రెండు ఏదైనా అవసరం అయితే తెచ్చుకుంటాం. డీమార్ట్కి వెళ్తే మొత్తం చూసినవన్నీ మన కళ్ళకి ఏ కనబడితే అవన్నీ లాక్కొని అన్నీ ఒక బుట్ట నిండా దాని నిండా నింపేస్తాం. నింపేసి ఇంటికి వచ్చేసరికి ఒక 10,000 ఏమో అయిపోద్ది అక్కడ. మనం రాసుకునే సరుకులేమో కొంచెం, మనం తెచ్చేదేమో బారుడంత తెస్తాం డీమార్ట్ వెళ్తే. దానికి దీనికి చాలా తేడా ఉంటుందండి. మనం మామూలుగా కిరాణా షాపుల్లో అయితే చాలా తక్కువలో మనం కానిచ్చేస్తాం. మనం ఎంత రాసామో అంతవరకే తీసుకొస్తాం, అంత తేడా ఉంటుంది. డీమార్ట్ మన సొంతం, మొత్తం లాక్కొచ్చేస్తాం, అన్నీ ఎదురుగా ఏ కనపడితే అవన్నీ తీసుకొచ్చేస్తాం.